జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం కేంద్రంలో బాంబుల గోదాం పేలుడు పదార్థాలైన డిటోనేటర్ల నిల్వలకు ఎలాంటి అనుమతులు ఇవ్వద్దని, వెంటనే వాటిని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ కు పత్రం సమర్పించారు. ప్రజలకు పర్యావరణానికి హాని కలిగించే పనులు చేయనీయమని బుగ్గారం మండల అభివృద్ధి committee core committee chairman Jagtial Telangana Janasamithi జిల్లా అధ్యక్షులు చుక్క గంగారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు నక్కా చంద్రమౌళి, మాజీ సర్పంచ్ మసర్ది రాజిరెడ్డి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దమనేని నాగన్న తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన గోదాము మా బుగ్గారం గ్రామ శివారులో కట్టబోతున్నారని చెప్పి తెలిసింది. దాని కొరకు గ్రామ అభివృద్ధి కమిటీ తరపున, మండల డెవలప్మెంట్ కమిటీ తరపున మేము పంచాయతీ కార్యదర్శి గారికి ఫిర్యాదు చేయడం జరిగింది, ఎలాంటి అనుమతులు ఇవ్వవద్దని. మరి దాని గురించి వారు రకరకాల ప్రయత్నాలు చేస్తూ వివిధ శాఖల అధికారుల నుండి మాకు అనుమతులు ఉన్నాయి, మాకు పర్మిషన్ కావాలని చెప్పేసి ఎవరైతే ఆ బాంబుల గోదాం నిర్మించే వ్యక్తి ఉన్నారో ఆయన తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంటే మరి అది మాకు ప్రాణాంతకమైనది. ప్రజలకు, పర్యావరణానికి, వన్యప్రాణులకు అన్నింటికీ కూడా అది ప్రాణాంతకమైనది, అందరికీ ప్రాణభయంతో కూడుకున్నది. ఎప్పుడు ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మరి అలాంటి బాంబుల గోదాంను మా బుగ్గారం మండల శివారులో కానీ గ్రామ శివారులో కానీ నిర్మించవద్దని చెప్పేసి మేము అధికారులకు విన్నవిస్తున్నాం. ఈరోజే ఇప్పుడే ప్రభుత్వ విప్పు అయినటువంటి మా శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా మేము గ్రామం తరపున వెళ్ళి ఆయన క్యాంప్ ఆఫీసులో కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం అందజేశాము. మరి ఈ పర్మిషను ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారులు ఇవ్వకూడదని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వ విప్పు గారు సానుకూలంగా స్పందించారు. ప్రజలకు కానీ, పర్యావరణానికి కానీ, వన్యప్రాణులకు కానీ హాని కలిగించే ప్రయత్నం ఏది కూడా మన నియోజకవర్గంలో జరగకూడదు, రాష్ట్రంలో కూడా జరగకూడదు. మనందరం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మరి ప్రభుత్వ విప్పు పెద్దలు గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మాకు మాట ఇచ్చారు. ఇవి ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ డిటోనేటర్ల గోదాము నిర్మించే అనుమతులు ఇవ్వకుండా అధికారులను ఆదేశిస్తానని కూడా తెలిపారు. వారు సానుకూలంగా స్పందించినందుకు గ్రామ అభివృద్ధి కమిటీ తరపున మేము ప్రత్యేకంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి దీనికి గాను జిల్లా కలెక్టర్ గారు మరి వివిధ శాఖల అధికారులు కూడా స్పందించి ఒకవేళ ఏమైనా పత్రాలు జారీ చేసి ఉంటే వాటిని వెంటనే వెనక్కి తీసుకొని రద్దు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు ప్రాణాంతకమైనటువంటి డిటోనేటర్ల గోదామును బుగ్గారం గ్రామ శివారులో కానీ మండల శివారులో కానీ ఎక్కడ కూడా నిర్మించకూడదని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరైతే ఆ గోదాం నిర్మాణ వ్యక్తి అయితే ఉన్నారో ఆయన కూడా తన ప్రయత్నాన్ని విరమించుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. లేనిచో మేము న్యాయస్థానాలను కూడా ఆశ్రయించి ఎట్టి పరిస్థితిలో మా ప్రాంతంలో డిటోనేటర్ల ఫ్యాక్టరీ కానీ గోదాం కానీ నిర్మించకుండా అడ్డుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి దీనికి మండల ప్రజలు, గ్రామ ప్రజలందరూ కూడా సహకరించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గ్రామ ప్రజల ఐక్యత, గ్రామ ప్రజల ఐక్యత, వీడీసీ ఐక్యత, వీడీసీ ఐక్యత.